ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం క్వింటాల్ సన్నవడ్లకు 500 రూపాయల బోనస్ను తెలంగాణ ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేస్తోందన్నారు రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి. ఇందిరమ్మ పాలనలో రైతును రాజును చేస్తామన్న మాటను రేవంత్ సర్కార్ నిలబెట్టుకుందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా అన్నదాతలకు 18,000 కోట్ల రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్ను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిందన్నారు కోదండరెడ్డి.
రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే వరంగల్ డిక్లరేషన్లో ఈ మాట రైతులకి హామీ ఇచ్చింది. హామీ ఇచ్చిన మేరకు 2 రోజుల నుంచి సన్న వడ్లకి క్వింటాలకు 500 రూపాయల చొప్పున బోనసు రైతుల ఖాతాలో వేయడం మొదలైంది. అంటే క్వింటాల్కి 500 అంటే సుమారుగా ఎకరానికి రైతుకి 28,000 నుంచి 31,000 వరకు ఆర్థిక సహాయం అందుతుంది. ఇది ఒక గొప్ప నిర్ణయం. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత తీసుకున్న ఇచ్చిన హామీలలో నెరవేర్చడంలో పెద్ద ఎత్తున 18,000 కోట్ల రూపాయల రుణమాఫీ కానీ, సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ కానీ, ఇది దేశంలో ఎక్కడా లేని విధంగా చేసిన ఈ సహాయాన్ని రైతులు సార్థకం చేసుకొని పెట్టుబడికి ఉపయోగించుకోవాలని మనవి చేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.